ఏడికొత్తున్నావు మన్విత్? ఫస్ట్ డేనా?
ఇద్దరట దిగారు.
ఫస్ట్ డేనా? హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. ఫస్ట్ డేనా ఈరోజు నీ school? First time, first day కదా? ఏ క్లాస్ నువ్వు? ఎల్కేజీ. సౌండ్ ఆపుతావా జరా? మన్విత్, మన్విత్, నువ్వు స్కూల్కి పోతున్నావు కదా, నీ స్పందన ఏంది? నీకు హ్యాపీ ఉందా స్కూల్కి పోవడం? ఇక్కడ రా, ఇక్కడ రా. చెప్పు ఇప్పుడు నీ ఏం గోడ ఏం కనబడుతుంది అని చెప్పు ఇప్పుడు. నీకు ఎట్లుంది? ఇక్కడ దగ్గరికి రా. చెప్పు ఇప్పుడు.
ఎట్లుంది దానికి?
నీకు స్కూల్కి పోవడం హ్యాపీగా ఉందా? ఎంత హ్యాపీగా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీ ఉంది.
నైట్ నిద్ర పోయినావా లేదా స్కూల్కి పోవాలని?
పోయినా.
మరి ఇక నీకు సర్ది అయింది కదా, స్కూల్కి ఏమొద్దులే, హాలిడే తీసుకో ఈరోజు. సర్ది అయింది కదా నీకు? ఇప్పుడే పోతావా? తగ్గిందమ్మా నీకు సర్ది? ఎప్పుడు తగ్గింది?
తగ్గలే, ఇప్పుడు తగ్గింది.
అవునా? సరే, నువ్వు స్కూల్కి పోయేసి వచ్చినాక నాకు ఏమేమి, ఏం జరిగినాయో స్కూల్లో నాకు చెప్పాలి, సరేనా? ఏడవద్దు మరి. ఏడుస్తావా నువ్వు స్కూల్కి పోయి? ఏడవవా? Very good. మరి నేను లేనని ఏడుస్తావా?
ఏడా.
Very good. నువ్వే తింటావా లంచ్? ఆయమ్మ తినిపిస్తుందా? మరి బాత్రూమ్ వస్తే?
ఆయమ్మ పోతుంది.
టీచర్కి చెప్పాలి, ఆయమ్మ తీసుకొని వెళ్తుంది, సరేనా? చెప్తావా?
చెప్పుతా.
మీ మేడంకి చెప్పాలి. కాదురా, మమ్మీ నేను స్కూల్కి పోతున్నా ఫస్ట్ డే అను. మమ్మీ నేను స్కూల్కి పోతున్నా ఫస్ట్ డే అను.
నాకు కాదు.
సరే, మమ్మీ నేను స్కూల్కి పోతున్నాను.
తాత. మమ్మీ, నేను స్కూల్కి వస్తున్నా. నేను ఎక్కడ వస్తున్నా మమ్మీ? నీ
6 hours later, back to home.
ఏమైంది? First day boy, first day స్కూల్కి పోయిన బాయ్.
ఏమైందమ్మా, ఎందుకు ఏడిచినావు? అయిపోయింది, first day school అయిపోయింది. కోపం వస్తుంది ఆయనకి ఇట్లా. నువ్వు చూడు సాక్సులు. ఇప్పుతా, నేను ఇప్పుతా రారా. ఎందుకే? స్కూల్ నచ్చలేదా అయితే నీకు? పోను, పోను, పోనీగా. స్కూల్ ఎవరు అన్నయ్య కనిపించలేదా నీకు? పెద్ద అన్నయ్య కనిపించలే? కనిపించలేదా? టీచర్ ఏమన్నా నిన్ను? ఏమన్నా కొట్టిందా? కొట్టిందా? టీచర్ కొట్టిందా? ఏం లేదా? నీకే ఏడుపు వచ్చిందా? నేను గుర్తొచ్చినానా? నేను ఇంకా రాలేదని ఏడ్చినావా? ఎప్పుడు స్కూల్ అనే ఏడ్చినావా? స్కూల్ అనే ఏడ్చినావా? ఓ, పోనీగా, పోనీ. రేపటి నుంచి నేను వస్తా, సరేనా? పోను, పోనీ, పోను. ఏడవకిగా, నేను వస్తా. నీకేం కావాలి? నీకేం కావాలి? ఏం కావాలి చెప్పు. తిన్నావా? బాక్స్ అంతా తిన్నావా? ఆయమ్మ తినిపించిందా? నువ్వే తిన్నావా? Very good. Toilet పోసినావా మరి ఆడ స్కూల్లో? లేవా బాత్రూమ్లు? ఉన్నాయి నానా, చూడలేవు నువ్వు, ఉన్నాయి. అవునా? కాదు, ఇప్పుడు నిన్ను ఆడిపించిరా మా టీచర్ వాళ్ళు? కొంతసేపు ఆడుకొని ఇచ్చిరా? ఏం ఆడిపోయలే? అయ్యో, రాపిచ్చిరా? రాపిచ్చిరా? మరి ఏం చేసినావు స్కూల్కి పోయినాక? లోపలికి పోయినాక ఏం చేసినావు? ఏం చేసినావు? ఏడ్చినావా? మొత్తం ఏడ్చినావా రోజంతా? అయ్యో, మా టీచర్ ఏమన్నది ఏడుస్తుంటే?
నాన్న వస్తాడు అని అన్నదా? అవునా? పోనీ పోనీ పోనీ. ఆయమ్మ ఏమన్నా అన్నదా నీతోటి? ఏడవక ఏడవక అన్నదా?
ఆమెనే ఏడుస్తుంది.
ఆయమ్మనే ఏడుస్తుందంట. అయ్యో, అందరు ఏడుస్తూనే ఉన్నట్టుర్రు. టీచర్ కూడా ఏడుస్తుందా?
ఏడుస్తుంది.
ఆయమ్మ ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది ఆయమ్మ?